ఈటల రాజేందర్ కూడా నీకు అధ్యక్ష పదవి ఇస్తా అంటే దాంట్లో ఎవరు ఒప్పుకుంటారా? వాళ్ళు ఎవరు ఒప్పుకుంటారు? అనవసరంగా నీ నైజానికి భిన్నంగా, నీ నేచురాలిటీకి భిన్నంగా revanth reddy గారి మీద ఇష్టం వచ్చి మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. చాలామంది మీ నీ మీద జాలి సానుభూతి ఏంటంటే, ఒక ఓబీసీవి ఆ రోజు ఏది వామపక్ష భావజాలం నుంచి ఉద్యమాల్లోకి వచ్చి ఇక్కడ తెలంగాణ కొరకు కొట్లాడినామనే జాలి తప్పితే నిన్ను చూస్తే ఇప్పటికీ జాలి ఎందుకుంటుంది? నిన్ను అధ్యక్ష పదవి చేస్తారేమని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ముఖ్యమంత్రి గారి గారి మీద మాట్లాడుతున్నారు. మాట్లాడిన దాంట్లో కూడా నీ నైజానికి భిన్నంగా బూతులు మాట్లాడుతున్న స్థితి. వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే బీజేపీ వాళ్ళు బూతులంతా మాట్లాడేది వాళ్ళే, బూతులంతా ఎక్స్పోజ్ చేసేది వాళ్ళే. వాళ్ళ సోషల్ మీడియా మొదలు పెడితే ఇంకేదో ఉంటుందిగా, ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి మొదలు పెడితే బూతు రాజాలు ఎవరంటే బీజేపీ వాళ్ళే. మళ్ళీ వాళ్ళు ఇతరులను అంటారు. ఇలా కొడకా అని అంటే ఏందన్నట్టు దాని ఉద్దేశం, ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఇలా అట్నే మిమ్మల్ని అంటే మీకు మీకు మంచిగా అనిపిస్తుందా ఆ భాష వాడితే? కొడకా భాష, ఇంకో భాష, ఎల్ భాష, ఎం భాష అంతా ఉంటాయి కదా. ఇలాంటి దిగజారుడు రాజకీయాలకు బీజేపీ వచ్చిందనికే ఫ్రస్ట్రేషన్లో ఉన్నది. ఈ రాష్ట్రంలో మీరు తలకాయ కిందికి పెట్టి కాళ్ళు పైకి పెట్టి పాదయాత్రలు చేసినా తలకాయ యాత్ర చేసినా మీ తలకాయ లేని వాళ్ళకి మీకేం అధికారం వచ్చే పరిస్థితి ఏం లేదు. ఎందుకు ఇలాంటి చేతగాని ప్రకటనలు లేకపోతే ఇలాంటి పనికిరాని ప్రకటనల వల్ల ఏమొస్తుంది? నేను నా ఉద్దేశం ఏంటంటే, అసలు మా వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ ఇట్లా అన్నాడంటే ఈయన ఎవరు గ్రూప్ అని అడుగుతున్నా నేను. ఎవరు గ్రూప్ నుంచి మాట్లాడుతుండే, ఎవరికి బెనిఫిట్ అయ్యేటట్టు మాట్లాడుతున్నా అంటే ఈయనకేం బీజేపీకి బెనిఫిట్ అయ్యేటట్టు మాట్లాడితే ఈ మాటలు మాట్లాడతారా? నిజాయితీగా నేను మాతో బీఆర్ఎస్ లేదని చెప్పి ఇక మళ్ళీ దేవుళ్ళని కొట్టుడు అంటే మళ్ళీ దేవుళ్ళ పంచాయతీ పెడతారు వీళ్ళు. ప్రతిదీ కూడా ఇట్లా ఏదో పొదుపుతో మాట్లాడాల్సి వస్తున్నది.